శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం ప్రజలకు జనవరి శుభాకాంక్షలు తెలుపుతున్న రొద్దం మండల తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రొద్దం నరసింహులు. నారా చంద్రబాబు ఆదేశాల మేరకు యువగళం పాదయాత్రలో జయప్రదం చేసిన నారా లోకేష్ బాబు, అచ్చెన్నాయుడు, పవన్ కళ్యాణ్, బీకే పార్థసారథి వీరి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అధికారులకు, అనాధికారులకు, ముఖ్యంగా రొద్దం మండల ప్రజలకు జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న రొద్దం మండల జిల్లా అధికార ప్రతినిధి రొద్దం నరసింహులు.
అందరికీ నమస్కారం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం. నేను సత్యసాయి జిల్లా జిల్లా అధికార ప్రతినిధిగా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. నా పేరు రొద్దం నరసింహులు. నేను మొట్టమొదటి మొట్టమొదటిగా ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి పూర్తి అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్లో జీవిస్తున్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా ఈ దేశానికి రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు అందరికీ అన్నం పెట్టే రైతు మొట్టమొదటిసారిగా రైతుకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వివిధ పార్టీ హోదాల్లో ఉన్న ప్రతి కార్యకర్తకు, గ్రామీణ ప్రాంతంలో నుండి రాష్ట్ర స్థాయి వరకు మన ఆంధ్రప్రదేశ్లో జీవిస్తున్నటువంటి ప్రజలందరికీ, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాబోయే సంక్రాంతి పండుగ ఇది చాలా విశిష్టంగా సాంప్రదాయబద్ధంగా జరుపుకునే పండుగ. ఇది మన రాయలసీమ ప్రాంతం కంటే మరి కోస్తా ఆ బెల్ట్ ఆ ప్రాంతం చాలా చక్కగా గంగరెద్దులు ఇతరత్ర ఈ సంవత్సరంలో పండించినటువంటి కొత్త అన్ని నవధాన్యాలు పండించినటువంటి ధాన్యాలతో రకరకాలైనటువంటి తీపి వంటలు ఇతరత్ర అన్ని వంటలతో ప పండుగ చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా కొత్త బట్టలను వేసుకొని, మరి రైతు బాంధవులైతే, రైతు సోదరులైతే ఆవులంటే గోవులు కానీ ఎద్దుల్ని సంక్రాంతి రోజు బాగా అన్నిటి కూడా రకరకాలైనటువంటి దుస్తులు వేస్తూ గోవులను కూడా అందంగా తయారు చేసి పూజిస్తూ, మరి సంక్రాంతి రోజు ఇంటింటి ప్రతి ఇంటి దగ్గర కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ విషయాన్ని తెలియజేసే దానికోసము అంటే ఈ దాసప్ప గారు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసే కూడా ఇండ్ల దగ్గరకు వస్తారు. అందరూ కూడా ముఖ్యంగా రాబోయే ఇరవై నాలుగు సంవత్సరంలో అందరూ కూడా సురక్షితంగా ఉండాలని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు జాతీయ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు లోకేష్ బాబు గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర యావత్ భారతదేశానికే ఒక గుర్తింపును తీసుకొని వచ్చింది, ప్రపంచ దేశాల గుర్తింపును తీసుకొని వచ్చింది. మొన్ననే ముగింపు మహాసభలో లక్షలాది మంది ప్రజలు, కార్యకర్తలు హాజరై ప్రస్తుత ఉన్నటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి సైకో విధానాన్ని వ్యతిరేకిస్తూ అట్లా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, మరి ప్రధాన కార్యదర్శి లోకే లోకేష్ బాబు గారికి, ఈ తెలుగుదేశానికి మద్దతు తెలియజేస్తున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అందరూ కూడా పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, రైతు సోదరులకి, ఇతర వర్గాలకి అందరూ కూడా మా నూతన సంవత్సర శుభాకాంక్షలు, మరి అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు అన్ని విధాల ఈ రాష్ట్రంలో మంచి పంటలు పండి రైతు సోదరులు, రైతు కార్మికులు, ఇతర దాంట్లో పనిచేస్తున్నటువంటి అన్ని రకాలైనటువంటి కార్మికులకి, ఉద్యోగస్తులకి, మరి అందరూ కూడా విద్యార్థులకి, ప్ర ప్రత్యేకంగా మహిళా తల్లులకి అందరూ కూడా ఇంకొక తూరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.